JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. బీసీలను మోసం చేస్తున్న అన్ని రాజకీయ పార్టీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిబీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు చుంచు రాజేందర్, జిల్లా అధ్యక్షుడు మాదాసి సురేష్, చాపర్తి కుమార్ గాడ్గే చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షకు మద్దతు తెలిపిన డిబీఎఫ్ నాయకులు బీసీల కోసం మరో పోరాటానికి సిద్ధమని వెల్లడి. చాపర్తి కుమార్కు ఏదైనా జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాలని డిమాండ్.
మరియు ఇతర సామాజిక ఉద్యమ నాయకులందరం కూడా మరి ఇక్కడికి రావడం జరిగింది. గత నాలుగు రోజులుగా మరి చాపర్తి కుమార్ గాడ్గే గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం మరి కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్లుగా వ్యవహరిస్తున్నారు. మరి ఆయనకు ఏమైనా జరిగితే మరి దానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలని రాష్ట్రాన్ని మొత్తం అగ్నిగుండంగా మార్చి మరి పెద్ద ఎత్తున సామాజిక ప్రజా సంఘాలు, ఎస్సీ ఎస్టీ దళిత బహుజన బీసీ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని మరి వారికి రావాల్సినటువంటి నోటికార్డు బుక్కను ఇవాళ అగ్రవర్ణాలు దోచుకుంటున్నాయి. కేవలం అగ్రవర్ణాల్లో పది శాతం ఉన్నటువంటి అగ్రవర్ణాల్లో రెండు శాతం పేదలుంటే మరి వాళ్ళు పది శాతం ఈడబ్ల్యూఎస్సీ రిజర్వేషన్ తీసుకున్నారు. మరి అదేవిధంగా దళితులు ఇరవై శాతం ఉంటే వారికి పదిహేను శాతం ఇచ్చి వారికి సంబంధించినటువంటి ఐదు శాతం వాటాను కూడా అగ్రకులాలే దోచుకుంటున్నాయి. మరి అదేవిధంగా ఎస్టీ కులాలకు సంబంధించినటువంటి వాటాను కూడా మరి వాళ్ళే తీసుకున్నారు. గతంలో రిజర్వేషన్లను వ్యతిరేకించినటువంటి అగ్రకుల అగ్రకులాలు అగ్రవర్ణాలు మరి రాజకీయ పార్టీల ముసుగులో ఇవాళ బీసీలకు రావాల్సినటువంటి న్యాయబద్ధమైన వాటాను మరి రానియకుండా దోచుకుంటున్నారు. మరి వారికి ఇస్తామన్నటువంటి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించినటువంటి న్యాయబద్ధమైన వాటా నలభై రెండు శాతాన్ని ప్రకటించాలి, వాళ్ళకు అమలు చేయాలి. లేని పక్షంలో మరి పెద్ద ఎత్తున.